హాయ్ అండి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శివరాత్రితో పాటు శ్రవణ నక్షత్రం అండి. మాకు ఏడుకొండలవాడి గుడిలో స్వామికి అభిషేకాలు జరుగుతాయి కదా, ఆ వీడియో కూడా మీకు యాడ్ చేశాను, చూసేయండి. అమ్మవారు ఊరేగింపు జరుగుతుంది. హాయ్ అండి, మీకు ముందు వీడియో పెట్టాను, అక్కడ నేను వాయిస్ ఓవర్ ఏమీ ఇవ్వలేదు. ఇది ఈవినింగ్ వీడియో అండి. ఇదంతా కూడా శివరాత్రి రోజు జరిగిన పూజలు అన్నీనండి. నేను ఫస్ట్ పెట్టింది ఏడుకొండలవాడి గుడిలో మేము కోలాటం చేయడం. ఇది అక్కడే మాకు ఇంటి దగ్గరలోనే దుర్గమ్మ తల్లి గుడి ఉంటుందండి. అక్కడ బంగారపు వర్ణంలో శంకర్ని పెట్టి మొత్తం దీపాలతో బాగా అలంకరించారు. చాలా చాలా కన్నుల విందుగా అనిపించింది మాకు. చాలా బాగా అనిపించి మేము వెళ్ళి దండం పెట్టుకుని అక్కడ చాలా వరకు కొన్ని దీపాలు వెలిగించి ఆయిల్ వేసి చాలా బాగా అనిపించిందండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇదంతా కాకుండా నేను ఈరోజు మొత్తానికి శివరాత్రి చాలా చాలా బాగా జరిగిందండి. ఉపవాసం ఉన్నాం, ఫ్రూట్స్ మాత్రం తిని ఉపవాసం ఉండి ఉపవాసం విరమించి పూజ చేసుకుని మళ్ళీ గుడికి వెళ్ళాం అన్నమాట. ఉదయాన్నే శంకరుడి గుడికి వెళ్ళింది నాకు చూపించడం కుదరలేదు. మీకు శివరాత్రి రోజున తెలుసు కదా గుడులు ఎంత రష్గా ఉంటాయో, అంత రష్గా ఉండడం వల్ల నాకు అవ్వలేదు. ఈవినింగ్ కొంచెం అమ్మవారి గుడి కదండి, కొంచెం ఖాళీగా ఉంది. అందుకని అమ్మవారి గుడి ఇక్కడ అలంకరణ, దీపాలంకరణ, ఆ స్వామిని ఆ బంగారు వర్ణంలో పెట్టినది అన్నీ చూపించాలనిపించి మీకు ఈ వీడియోస్ తీశాను. కానీ ఈరోజు మా వీధంతా రోడ్డులన్నీ మంచి కోలాహలంగా ఉన్నాయండి. ఎక్కడ చూసినా డప్పుల సౌండ్లు మారు మోగుతున్నాయన్నమాట. మీకు ఫస్ట్ ఫస్ట్ వీడియోలో అమ్మవారి ఊరేగింపు వెళ్తున్నప్పుడు తీశాను అది. అది కూడా మీరు ఒక క్లిప్పింగ్ యాడ్ చేశాను అన్నమాట, చూస్తారని చెప్పి. ఫస్ట్ అందుకే వాటికి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇప్పుడు మిగిలిన వాటికి ఇచ్చాను. చూసారా, మేము దీపాలు పెట్టామని చెప్పాం కదా, చాలా బాగుందండి. చాలా మనసుకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. నేనైతే ఏడుకొండలవాడి గుడికి వెళ్ళి ఉదయం స్వామి గుడికి వెళ్ళాను కదా చెప్పి, శంకరుడి గుడికి ఉదయాన్నే వెళ్ళొచ్చేసాం కదా అని చెప్పి ఇంకా ఉండిపోయానండి ఇంట్లో. మా ఫ్రెండ్ బయటికి వెళ్ళినప్పుడు పలానా గుడి దగ్గర మన ఇంటి దగ్గర బాగుంది అంటే వెళ్ళాం.